హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? Welcome to KL tailoring అండి. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు వీడియోలో మనం శారీలో వచ్చిన సిల్క్ బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలనేది చూద్దామండి. ఇది వచ్చేసి మనకి 26 సైజ్ బ్లౌజు ప్లస్ ఈ శారీలో వచ్చిన పీసు. మనం దీన్ని ప్రిన్సెస్ కట్ కట్ చేస్తున్నామండి. అలాగే ఇది ఓపెన్ వచ్చేసి బ్యాక్ సైడ్ ఓపెన్ అనేది మనం దీన్ని కట్ చేసేసుకుందాము. ఓకే, ఈ వీడియో మనం బ్లౌజ్ కట్ చేసే ముందు మీరు మన ఛానల్కి కొత్త వారైతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి యూజ్ అవుతుంది అనుకుంటే మీరు షేర్ చేయండి. ఓకే, ఇప్పుడైతే మొదటగా మనం దీనికి లైనింగ్ వచ్చేసి నేను 70 సెంటీమీటర్స్ తీసుకున్నానండి. ఎందుకంటే ఇది చిన్న హ్యాండ్స్, ఇంకా 26 సైజ్ అంటే చిన్న సైజ్ వస్తుంది కాబట్టి దానికి వచ్చేసి తగ్గట్టు నేను లైనింగ్ అనేది తీసుకున్నాను. మొదటగా లైనింగ్ అనేది వాష్ చేసేసి పెట్టుకున్నాను. కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది నేను మార్కింగ్ చేసుకున్నానండి. ఆ తర్వాత బ్లౌజ్ పొడవు వచ్చేసేసి 13 ఇంచులు. ఇది 26 సైజు బ్లౌజ్ మనకి 13 ఇంచులకి ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది పైన కలుపుతూ నేను ఇక్కడ 2 లైన్లు అనేవి మార్క్ చేశాను. చూడండి, ఇక్కడ వచ్చేసి షోల్డర్ వైపు వచ్చేసి 5.5 ఇంచులకి అనేది ఒక మార్క్ చేశాను. సారీ, ఇక్కడ నేను ఫస్ట్లో గీసిన లైన్ అనేది మార్క్ చేశాను, కానీ ఇది మనం ఖర్చుతో సహా మన లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఖర్చు అనేది పైన మార్క్ చేసుకున్నాం కదండి, అది బేస్ చేసుకుని ఇక్కడ లైన్ అనేది మనం మార్క్ చేసుకోవాలి. షోల్డర్ 5.5 ఇంచీలు తీసిన తర్వాత అక్కడ నుంచి మనం చంకదింపు అనేది కూడా 5.5 ఇంచీలకే దించుతూ ఒక మార్కింగ్ అనేది నేను చేశాను అనమాట. ఇలా చేసిన తర్వాత మన చంక రౌండ్ అంటే ఆమ్ రౌండ్ తిప్పుకోవటం దగ్గర ఇక్కడ వచ్చేసి 1.5 ఇంచులకి అనేది మనం తీస్తాం కదండి. అలాగే నేను ఇక్కడ 1.25 ఇంచులకి అనేది నేను తిప్పాను. ఎందుకంటే సైజ్ అనేది చిన్నది కాబట్టి 1.5 ఇంచులకి మనం ఇక్కడ తిప్పామంటే వెనక సైడ్ చంక దగ్గర మనకి క్లాత్ అనేది ఫోల్డ్ అవుతుందని అని ఇక్కడ నేను 1.25 ఇంచులకే రౌండ్ అనేది ఇచ్చేసేసాను. అలా చేసిన తర్వాత మనం 26 సైజులో మనకి నాలుగో వంతు వచ్చేసి 6.5 ఇంచులు అనేది వస్తుంది కదండి. ఆ 6.5 ఇంచులకి ఒక 1 ఇంచ్ అనేది బ్యాక్ సైడ్ టక్స్ కలుపుకుంటూ, అలాగే 2 ఇంచులు వచ్చేసి ఖర్చు కలుపుతూ మొత్తం నేను 9.5 ఇంచులు అనేది ఇక్కడ తీసుకోవటం జరిగింది. చూస్తున్నారు కదా, 9.5 ఇంచులకి అనేది ఒక మార్క్ అయితే ఒక లైన్ అనేది డ్రా చేసేసాను నేను. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, 6.5 ఇంచులకి ఒక మార్క్ చేసాము. ఆ తర్వాత బ్యాక్ సైడ్ టక్స్ కానీ 1 ఇంచుకి ఇంకో మార్క్ చేసాము. పోతే 2 ఇంచులు వచ్చేసి మనకి ఖర్చు కోసం అనమాట. అదేవిధంగా పైన కూడా 2 ఇంచులు అనేది ఖర్చుకు లైన్ అనేది మార్క్ చేసుకుని ఈ లైన్ని ఇలా మనం డ్రా చేసేసుకుందాం. ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ అనేది మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి నెక్ విడ్త్ ఎంత తీసుకోవాలనేది మనం చూద్దామండి. నెక్ సైడ్ వచ్చేసి ఇక్కడ నేను 2.5 ఇంచులకి అనేది మార్కింగ్ చేశాను.
ఇలా 2.5 ఇంచులకి మార్క్ చేసిన తర్వాత నెక్ డీప్ వచ్చేసేసి మనం ఇక్కడ 9.5 ఇంచులకి అనేది మార్క్ చేసుకుంటున్నామండి. అలాగే కింద కూడా నెక్ విడ్త్ 2.5 ఇంచులకి మనం మార్క్ అనేది చేసుకుంటూ ఇక్కడ కూడా ఒక లైన్ అనేది మనం డ్రా చేసేసుకున్నాము. కాకపోతే ఏంటంటే మనం ఇక్కడ బ్యాక్ ఓపెన్ అనేది కట్ చేస్తున్నాం కాబట్టి ఇది ఓపెన్ చేసి మళ్ళీ మనం ఉక్సులు పట్టి వేసిన తర్వాత మనకి ఇక్కడ క్లాత్ అనేది తగ్గుతుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది నేను ఎక్స్ట్రా తీసుకుని, అంటే 3 ఇంచులకి మనం ఇక్కడ కింద వైపున మార్క్ చేసేసుకుని దీన్ని మనం ఇలా రౌండ్ అనేది ఇచ్చేసుకున్నాం. చూడండి, ఒకవేళ అది వద్దు అనుకుంటే కొంతమందికి ఏంటంటే ఎక్కువ మేడ ఇష్టం ఉండని వాళ్ళకైతే మీరు 2.5 ఇంచులకే తీసి ఇలా మీరు నార్మల్గా రౌండ్ అనేది చేసేసుకోవచ్చు. ఓకేనండి, ఈ విధంగా మనం మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మన బ్యాక్ పార్ట్ అనేది మార్కింగ్ అయిపోయింది. మీరు ఒకసారి చూసుకుంటే అంటే ఎక్కడ ఏదన్నా ఉందా అని చెప్పేసి, అంటే మా కొలతల్లో కానీ ఖర్చుల్లో కానీ ఎక్కడన్నా ఏదన్నా ఉంటే ఒకసారి మీరు చెక్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా బ్యాక్ పార్ట్ మార్కింగ్ చేసిన తర్వాత చెక్ చేసుకుని మాత్రమే బ్యాక్ పార్ట్ అనేది మీరు మొదటగా కటింగ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా మనం బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ అనేది పెట్టుకుని మనం ఫ్రంట్ పార్ట్ అనేది మార్క్ చేసుకుందాము. చూడండి, రౌండ్ అనేది మీకు ఈ విధంగా వస్తుంది. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసిన తర్వాత ఇప్పుడు ఇలా మీరు ఈ బ్యాక్ పార్ట్ అనేది ఓపెన్ చేసేసుకుని దీన్ని సెంటర్లోకి ఇలా కటింగ్ చేసేసుకోండి. ఇలా మనం బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఉండా క్లాత్లో నుంచి, అంటే మనం బ్యాక్ పార్ట్ తీసిన తర్వాత ఉండా క్లాత్ అనేది ఉంది కదండి, ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఈ ఫోల్డింగ్ వైపు అనేది మన వైపునే ఉంచుకుందాము. ఎందుకంటే ఈ క్లాత్ అనేది మనకి ఇక్కడ కూడా మనం ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి కాబట్టి ఫ్రంట్ అనేది మనకి క్లోజ్ ఉండాలి, బ్యాక్ అనేది మనం ఓపెన్ ఎలాగో ముందే కట్ చేసేసుకున్నాము. ఈ ఫోల్డింగ్ వైపు నుంచి మళ్ళీ మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. చూడండి, క్లాత్ అనేది ఈ విధంగా పెట్టేసుకున్నారంటే మీరు ప్రిన్సెస్ కట్కి క్లాత్ అనేది కొంచెం ఎక్కువ కావాలి కాబట్టి ఇక్కడ నుంచి ఈ క్లాత్ అనేది మనకి అడ్జస్ట్ అయిపోతుంది. ఆ తర్వాత సైడ్ మిగిలిన క్లాత్లో నుంచి మనం హ్యాండ్స్ అనేవి తీసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనం బ్యాక్ పార్ట్ అనేది పెట్టేసుకున్న తర్వాత మన బ్యాక్ కంటే ఫ్రంట్ పార్ట్ అనేది కింద వైపున ఒక హాఫ్ ఇంచ్కి అనేది నేను ఎక్స్ట్రా మార్కింగ్ అనేది చేసేసాను. అలా చేసిన తర్వాత మన బ్యాక్ పార్ట్ అయితే ఎంతకి కట్ చేసామో మనం సేమ్ అదే విధంగా మార్క్ అనేది చేసేసుకోవాలి మొదటగా అయితే. ఇలా మనం మార్క్ చేసుకున్న తర్వాత మన బ్యాక్ పార్ట్ అనేది తీసేసుకున్నాము. అలా తీసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఈ మార్కింగ్లన్నింటినీ కూడా మనం నీట్గా కలిపేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా.
ఇలా మనం మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చి మన బాడీ కొలత ఎంత అనేది మనం చూసుకుందాం. అంటే బ్యాక్ సైడ్ వచ్చేసి మనం ఖర్చులతో సహా కలిపి ఎంత తీసుకున్నాం, 9.5 ఇంచులు తీసాం కాబట్టి మన ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ 9.5 ఇంచులకే తీసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి సైడ్ వచ్చేసి నేను 1.5 ఇంచులు అనేవి ఎక్స్ట్రా మార్క్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా 1.5 ఇంచులకి అనేది నేను ఎక్స్ట్రా తీసానండి. ఎందుకంటే ఈ 1.5 ఇంచులు మన ఫ్రంట్ సైడు ప్రిన్సెస్ కట్ అనేది మనం మార్క్ చేస్తున్నాం కాబట్టి ఈ ఎక్స్ట్రా అనేది మనం తీసుకోవాలి. ఇలా మనం మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఈ కింద వైపు నుంచి అంటే ఫోల్డింగ్ వైపు నుంచి కింద వైపు నుంచి వచ్చేసి మొదటగా ఇది మనకి బ్యాక్ ఓపెన్ ఫ్రంట్ సైడ్ మనకి క్లోజ్ ఉంటుంది కాబట్టి ఇక్కడ నుంచి మీరు 3 ఇంచులకి అనేది ఒక మార్కింగ్ చేసుకోండి మొదటగా. ఎందుకంటే సైజుని బట్టేసి ఇక్కడ మనం తీసుకుంటామండి. 3 ఇంచులకు ఒక మార్క్ చేసిన తర్వాత ఆ పైన 2 ఇంచులకి ఇంకొక మార్క్ అనేది మనం చేసుకున్నాము. ఆ తర్వాత అక్కడ నుంచి పైకి వచ్చేసి మనం పైన కూడా 3 ఇంచులకి అనేది ఇంకో మార్క్ అనేది నేను చేస్తున్నాను. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మన చంక రౌండ్ అనేది ఉంది కదండి, అక్కడ నుంచి అంటే పైన షోల్డర్ దగ్గర నుంచి పట్టుకుని టేప్ అనేది ఈ విధంగా తిప్పుకుంటూ మనం చూస్తే, అంటే ఇది మనం ఎక్స్ట్రా తీసుకునేది కాకుండా మన ఖర్చు దగ్గర నుంచి ఇక్కడికి మీరు చూసుకుని ఇది వచ్చేసి మనకి ఖర్చు లైన్ అండి. మీకు నేను ఖర్చు లైన్ కూడా మార్క్ చేసి చూపిస్తున్నాను. చూడండి, ఇది మన ఖర్చు లైను, అదేమో మనం తీసుకున్న ఎక్స్ట్రా లైను, అది ఎక్స్ట్రా లైను, ఇది ఖర్చు లైన్ అండి. ఇప్పుడు వచ్చేసి మనం ఇక్కడ నుంచి అంటే మన చంక ఎంత ఉందనేది మనం ఇక్కడ నుంచి మనం కొలుచుకోవాలన్నమాట. ఈ చంక వచ్చేసి మనకి 7 ఇంచులు అనేది వస్తుంది కదా. ఈ 7 ఇంచుల దగ్గర నుంచి ఇటు మనం పైనుంచి చూసుకుంటే ఒక 4 ఇంచులకి దగ్గర దగ్గర అనేది మనం ఒక మార్క్ చేసుకోవాలి. చూడండి ఈ విధంగా, ఎందుకంటే పైన మనం ఖర్చు అనేది తీసేస్తూ ఇక్కడ మనం కుట్లో పోగా అంటే మనం కుట్టిన తర్వాత పర్ఫెక్ట్గా పైనుంచి 4 ఇంచులకి అనేది ఆ కుట్టు కనపడేటట్టు ఇక్కడ నుంచి ఇలా మనం మార్క్ చేసుకున్న తర్వాత మనం కింద నుంచి 3 ఇంచులకు ఒక మార్క్ అనేది చేసాం కదా, ఆ మార్క్ అనేది ఈ విధంగా క్రాస్గా తీసుకొచ్చి ఈ పైన చంక రౌండ్లో మనం ఇలా కలిపేసేసుకోవాలి. అలా కలిపిన తర్వాత మళ్ళీ మనం 2 ఇంచులకి అనేది ఇంకో మార్క్ చేసాం కదా, ఆ మార్క్ వచ్చేసి ఈ విధంగా ఇప్పుడు నేను చూపించాను కదండి, ఇలా మనం క్రాస్గా దీన్ని మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా మనం మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఈ కింద వైపు నుంచి కూడా ఒక హాఫ్ ఇంచ్కి అనేది ఇలా కిందకి మార్క్ చేసుకోవాలి. అలాగే సేమ్ సైడ్ వచ్చేసి కూడా మనం ఫ్రంట్ పార్ట్ అనేది పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనకి లోతు కూడా నేను ఇలా మార్కింగ్ అనేది చేశానండి. కానీ ఈ లోతు అనేది ఇప్పుడు మనం కట్ చేయము, ఎందుకంటే బ్లౌజ్ అంతా కటింగ్ చేసి స్టిచ్ చేసి హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు మన ఫ్రంట్ సైడ్ లోతు అనేది దీన్ని కట్ చేసుకోవాలి. ఇలా మనకి ఈ మార్కింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ సైడ్ నెక్ అనేది మనం మార్కింగ్ చేసుకుందాము. అంటే మనకి నెక్ వెడ్త్ అయితే నేను 2.5 ఇంచులకే తీస్తున్నాను.
అలా తీసిన తర్వాత నెక్ డీప్ వచ్చేసి నేను ఇక్కడ 6.5 ఇంచులకి మార్కింగ్ అనేది చేస్తూ ఇక్కడ నుంచి ఇలా చిన్నగా పాన్ నెక్ అనేది నేను మార్క్ చేశాను. అంటే మన తమలపాకు మేడండి, ఆ విధంగా నేను దీన్ని మార్క్ చేయటం జరిగింది. చూస్తున్నారు కదా, ఇలా ఈ విధంగా దీన్ని మనం మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనకి ఫ్రంట్ సైడ్ మార్కింగ్ అనేది మొత్తం కూడా మనం చేసేసుకున్నామండి. మీరు ఒకటికి 2 సార్లు చూడండి అర్థం కాకపోతే, ఓకేనండి. ఈ విధంగా మనం మార్క్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక్కొక్క పార్ట్ అనేది దీన్ని కట్ చేసుకోవాలి. చూడండి, మొదటకైతే మనం ఫ్రంట్ సైడ్ నెక్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తూ ఈ నెక్ మార్కింగ్ ఎలా అయితే చేసామో అదే విధంగా నేను ఇక్కడ ఫ్రంట్ సైడ్ నెక్ అనేది కట్ చేయడం జరుగుతుంది. చూడండి, ఈ విధంగా. ఇప్పుడైతే నేను మార్కింగ్ చేసాను కానీ ఫ్రంట్ సైడ్ లోత్ అనేది నేను కట్ చేయట్లేదండి. కట్ చేయకుండా నార్మల్గానే స్ట్రైట్గా ఇలా మనం ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ సైడ్ ఎక్స్ట్రా మనం కట్ చేసాం కదా, దాన్ని తీసేస్తున్నాను. అలాగే సైడ్ వచ్చేసి కూడా మనం పైకి మార్కింగ్ చేసాము. ఈ రెండు పీసులను కట్ చేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం ప్రిన్సెస్ కట్కి మనం మార్క్ చేసాం కదా, దీన్ని కటింగ్ అనేది చేసేద్దాం. ఆ తర్వాత మనం తీసిన ఎక్స్ట్రా 2 ఇంచులు ఉంది కదా, దీన్ని కూడా కట్ చేసేద్దాం. ఇలా మనం కట్ చేసేసామంటే మనకి ఫ్రంట్ పార్ట్ ప్రిన్సెస్ కట్ అనేది మనం రెడీ అయిపోయినట్టేనండి. ఈ విధంగా వస్తుంది మనకి కట్ చేసిన తర్వాత. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ అనేది తీసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇటు సైడ్లో మిగిలిన క్లాత్ అనేది ఉంది కదండి, ఈ క్లాత్ని వచ్చేసి ఒక ఫోల్డ్ ఉండే క్లాత్ని ఇంకో ఫోల్డ్ చేసేసుకుందాము. సెంటర్లోకి పట్టుకుని మీరు ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సెంటర్లోకి పట్టుకుని ఈ లైన్స్ అన్నీ ఒక లైన్లో మీరు ఫోల్డ్ అనేది చేసేసుకోండి నీట్గా. ఇలా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత మన హ్యాండ్ పొడవు ఎంత అనేది మీరు చూసుకుని ఇక్కడ మార్క్ చేసేసుకోండి. హ్యాండ్ పొడవు వచ్చేసి 4 ఇంచులండి. దానికి నేను ఖర్చు అనేది ఒక 1 ఇంచ్ అనేది కలుపుతూ 5 ఇంచులకి ఒక మార్క్ అనేది చేస్తున్నాను. అదేవిధంగా మనం ఇటు కొంచెం కింద వైపుకి కూడా 5 ఇంచులకి ఒక మార్క్ అనేది చేసేసుకుని ఈ రెండు లైన్లు మనం ఇలా డ్రా చేసుకున్నామంటే హ్యాండ్ మార్కింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుందండి. ఇది వచ్చేసి మన హ్యాండ్ పొడవు అనేది మనం తీసేసుకున్నాము. ఇలా తీసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత అనేది మీరు చూసుకోండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఇక్కడ నుంచి చూస్తే మనకి ఇది 5 ఇంచులు అనేది హ్యాండ్ లూజ్ అండి. ఆ తర్వాత మనకి 2 ఇంచులు అంటే 2 1.5 ఖర్చు అనేది మీరు తీసుకోవచ్చు.
అలా తీసిన తర్వాత పైనుంచి కింద వైపుకు మనం చంకదింపు అనేది 3 ఇంచులకి ఒక మార్కింగ్ చేసుకుందాము. ఈ 3 ఇంచులకి మార్క్ చేసిన తర్వాత కింద వచ్చేసి ఖర్చు ఇలా తీసిన తర్వాత ఇప్పుడు చంక రౌండ్ ఎంత అనేది మీరు చూసుకోండి. మనకు చంక రౌండ్ వచ్చేసి 7 ఇంచులు ఉంది కదా, ఆ 7 ఇంచులకి ఒక మార్క్ అనేది చేసేసుకుని ఈ విధంగా మీరు డౌన్ అనేది ఇచ్చి మార్కింగ్ చేసేసుకోవాలి. చూడండి, ఖర్చుతో సహా మనకు వచ్చేసింది ఫ్రెండ్స్. చాలా ఈజీ పద్ధతి హ్యాండ్స్ మార్కింగ్ చేయటం. ఇలా చేసిన తర్వాత పైన వచ్చేసి 1 ఇంచ్ అనేది మీరు స్ట్రైట్గా ఉంచేసుకుని ఆ తర్వాత మిగతాది క్రాస్ ఇచ్చారు కదా, ఆ 1 ఇంచ్ దగ్గర నుంచి 7 ఇంచులకి సెంటర్లో మీరు ఫ్రంట్ సైడ్ లోత్ అనేది మీరు మార్కింగ్ చేసేసుకోవాలి. అలా మార్క్ చేసి ఆ ఫ్రంట్ సైడ్ మనం కట్ చేసేది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ వస్తుందండి. ఇలా మనం హ్యాండ్ అనేది కట్ చేసిన తర్వాత సెంటర్లో ఒక మార్క్ అనేది చేసుకోవాలి మన సెంటర్ పాయింట్ కోసం. అలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ హ్యాండ్ అనేది మనం ఓపెన్ చేసేసుకుని మనం ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా నీట్గా ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా మనం కట్ చేసిన పీసులన్నింటినీ కూడా మన బ్లౌజ్ పైన పెట్టుకుని నీట్గా బాల్ పిన్స్ అనేవి పెట్టుకుని కట్ చేసేసుకోవాలి. Thank you for watching.